భారతదేశపు సినీ చరిత్రలో తనకంటూ ప్రత్యేకమైన అధ్యాయాన్ని లిఖించుకున్న దిగ్గజ నటుడు, లెజెండరీ యాక్టర్, పద్మశ్రీ పురస్కార గ్రహీత కోట శ్రీనివాసరావు గారు నలభై ఏడేళ్ల సినీ ప్రయాణంలో ఏడు వందల యాభైకి పైగా సినిమాలు నటించారు. తెలుగు సినిమాల్లో మాత్రమే కాదు, తమిళ, మలయాళం, కన్నడ భాషల్లో నటించి, హిందీ భాషలో కూడా నటించి అక్కడి ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. వాళ్ళ హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. తన సినిమా జీవితంలో తొమ్మిది నంది అవార్డ్స్, కృష్ణం వందే జగద్గురుం సినిమాకి సైమా అవార్డు కూడా గెలుచుకున్నారు. ఆయన్ని అడిగి ఆయన సినీ జీవిత విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
మీ సినిమా కెరీర్లో ప్రతిఘటన సినిమాతో మీరు ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోయారు. ఆ సినిమా రాకముందు మీ జీవితం ఎలా ఉండేది సార్?
ముందు చెప్పాలంటే నా నేటివ్ ప్లేస్, నా పుట్టిన ఊరు కంకిపాడండి. అక్కడ ఆంజనేయులు డాక్టర్ గారు అంటే చాలా పెద్ద పేరు. మా నాన్నగారు ఆ రోజుల్లో ఎల్ఎంపి, ఇప్పుడు ఎంబీబీఎస్ లేవు లేవు. అప్పుడు ఏమిటంటే ముప్పై రెండులో పాస్ అయ్యారు ఆయన, పంతొమ్మిది వందల ముప్పై రెండులో మద్రాసు చెన్నై యూనివర్సిటీ. అప్పుడు ఏమిటంటే స్వతంత్రానికి ముందు కదా, అందుకని పాస్ అవ్వగానే డాక్టర్కి, లాయర్కి, డాక్టర్కి ముఖ్యంగా ఇంజనీర్కి డిగ్రీ చేతికి ఇచ్చేవారు కాదు. నాలుగు సంవత్సరాలు వార్ సర్వీస్ చేయాలి. అలా చేసి వచ్చిన తర్వాత డిగ్రీ ఇచ్చేవారు. అలా ఆయన ముప్పై రెండులో పాస్ అయితే ముప్పై ఆరులో ఆయన చేతికి డిగ్రీ ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత కంకిపాడు గ్రామంలో, మాది ఒరిజినల్గా గుడివాడ దగ్గర బేతవోలు, అక్కడి నుంచే నాన్నగారు ఉద్యోగరీత్యా ఆయన కంకిపాడులో సెటిల్ అయ్యి యాభై ఐదు సంవత్సరాలు అక్కడే, అదే ఊళ్ళో అదే డిగ్రీతో అక్కడే చేసి ప్రజలు మన్నన పొందారు. కాకపోతే నాటక రంగం మొదట చెప్పుకోవాలంటే నా తోడబుట్టినవాడు మా అన్నయ్య కోట నరసింహారావు. ఆయన్ని తలుచుకున్నా మిగిలిన తలుచుకోవాలి నేను నటుడుగా తలుచుకుంటే. ఎందుకంటే ఆయన నటుడుగా నన్ను తయారు చేసిన మొట్టమొదటి గురువు కోట నరసింహారావు. ఆయన దగ్గరే విద్య నేర్చుకున్నాను. మీకు తెలిసే ఉంటుంది, కోట శంకర్రావు అని మా తమ్ముడు ఉన్నాడు. మేము ముగ్గురు అన్నదమ్ములం, కోట నరసింహారావు, కోట శ్రీనివాసరావు, కోట శంకర్రావు.
మా ఇద్దరికీ వాడే మా అన్నయ్య గురువు. ఆయన దగ్గరే విద్య నేర్చుకున్నాను. అప్పుడు ఏమిటంటే కంకిపాళ్ళు అందరూ మా నాన్నగారిని, మీ తర్వాత ఎవరు లేరా డాక్టర్ గారు, ఎవరు లేకపోతే ఎట్లా, ఎవరో ఒకరు ఉండాలి అని ప్రతి వాళ్ళు అంటుండారు. మా నాన్నగారు నన్ను, రే నా కోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా డాక్టర్ అవ్వాలరా అది ఇది అని కేకలేస్తుండారు. సరే ప్రయత్నం చేశాను. ప్రీ యూనివర్సిటీలో నాకు సైన్స్ గ్రూపు అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యా బయాలజికల్ సైన్స్ వాటిలో కొంచెం ఒక పర్సెంట్ తక్కువై నాకు ఎక్కడ సీట్ రాలా. డొనేషన్ అప్పుడు మా నాన్నగారు డొనేషన్ కట్టను, నువ్వు ప్రపంచంలో ఎక్కడ చదువుకున్నా చదివిస్తా, డొనేషన్ మాత్రం పైస కట్టను అని ఆయన గట్టిగా చెప్పారు. సరే ఆ ప్రయత్నంలో చాలా చోట్ల ప్రయత్నం చేశాను. మా పెద్దబాబు గారు డాక్టర్ గారు, ఆయన కూడా మా నాన్నగారే చదివించారు ఆయన్ని. ఆయన దగ్గర ఉండి చదువుకుంటుండేవాడిని. ఆయన చాలా చోట్ల ట్రై చేశారు, దొరకలేదు. ఈ లోపల ప్రీ యూనివర్సిటీ అయిపోయింది. మళ్ళా కాలేజీలో చేరటానికి లేట్ అయిపోయింది, రెండు నెలలు. ఎవరు చేర్చుకుంటారు, ఒక సంవత్సరం వేస్ట్ అవుతుందని బాధపడ్డాను. అప్పుడు నాన్నగారు ఏడు ఏలూరు కాలేజీలో కోట భాస్కర్ శర్మ గారని ఫిజిక్స్ హెడ్ ఉండేవారు. ఆయన మా నాన్నగారికి కాస్త బంధువు. ఆయనకి ఉత్తరం అది రాస్తే ఆయన కోటా కింద అక్కడ చేర్చారు. సరే అక్కడ చేరాం కదా అని మూడేళ్ళు అక్కడే కంటిన్యూ చేశాం. సరే అక్కడ చేసాం, చేరాం. ఇక ఈ చదువు సంధ్య ఇటు మీద పోయి నాటకాల మీద ఇక ధ్యాస మళ్ళింది. అలాగా యూనివర్సిటీ బెస్ట్ యాక్టర్, అలాగా చాలా ఆ రోజుల్లోనే చదువుకున్న రోజుల్లోనే మంచి ప్రైజులు అలాంటివి సంపాదించి ఇక పిచ్చట్టు పట్టింది. అలా బట్టి గట్ట సినిమాకి రావటం.